బస్ డ్రైవర్ ఇక్కడ కనిపిస్తే కొట్టాలి.
డ్రైవర్ అంటున్నావేందమ్మా? కొంపతీసి నిన్ను కానీ బస్సులో చెట్టు తోసేసారా?
అదే జరిగింది.
చూసారా చూసారా ప్రజలారా, బస్సులో నుంచి ఒక అమ్మాయిని ఆగస్టు 15 ఫ్రీ బస్ అని చెప్పేసి బస్సులోంచి నెట్టేశారు.
అది అది కాదు, అది కాదు, నేను చెప్పేది వినండి.
చూడండి ఎంత అన్యాయమో చూడండి అమ్మా. కాదమ్మా, నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు. బస్సులోకి ఎక్కావు, టికెట్ అడిగారా?
నీకేను టికెట్ డబ్బులు అడిగారు,
అడిగేశారు. డబ్బులు అడిగితే నువ్వేమన్నావమ్మా?
చాలా ఎక్కువ డబ్బులు అడిగారు, ఇది కరెక్ట్ కాదని చెప్పా.
చూడండి, ఫ్రీ బస్ అన్నారు, డబ్బులు అడగడమే తప్పు అనుకుంటే మళ్ళీ ఎక్కువ డబ్బులు అడిగారంట.
నేను చెప్పేది విను.
నువ్వు చెప్పడం కాదమ్మా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఎంత అడిగారు? 100 అడిగారా?
2000.
2000. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు.
నేను నెల్లూరు నుంచి హైదరాబాద్కి వెళ్తున్నా.
అది అవుట్ ఆఫ్ స్టేషన్ కదమ్మా, అది పల్లె వెలుగు వెళ్ళదు, లగ్జరీ వెళ్ళదు, సూపర్ లగ్జరీ వెళ్ళదు. ఎందుకు నువ్వు దేని ఎక్కావమ్మా?
ఏబీసీ ట్రావెల్స్ అని ప్రైవేట్ బస్సు. అండ్ నార్మల్గా 1500 తీసుకుంటారు, ఇప్పుడు పండుగ అని 2000 అడుగుతున్నారు.
అది ముందే చెప్పాలి కదమ్మా.
నేను చెప్పడానికి ట్రై చేస్తున్నా, మీరు వింటే కదా.
ప్రైవేట్ ట్రావెల్స్లు ఎక్కావా? అనవసరంగా నువ్వు చెప్పింది విని అరిచేసినాను.
అన్నా నువ్వు మొహం చూపించుకోలేనని అవినీతులు చేసావు కానీ ఒకసారి చూపించన్నా. అన్నా ఏంటన్నా నువ్వు బొట్టు పెట్టుకున్నావు, ఇది 8th wonder అన్నా.
ఇందాక నుంచి అని పోతున్నాను రా, అది పోవటం లేదు.
అన్న ఇదేంటన్నా చేతికి?
రక్షాబంధన్ తమ్ముడు, రాఖీలు.
ఇది రాఖీల్లా లేవన్నా, ఎవరో మంత్రిచ్చి తాయితలు కట్టినట్టుంది.
ఈ మంత్రిచి కట్టినవి కాదురా, మన మాజీ మంత్రులు కట్టిన రాఖీలు. ఈ పింక్ ఉందా, మన విడదల రజని కట్టింది. ఓ రేంజ్లో ఆరెంజ్ ఉందా, అది మన రోజా కట్టింది. మేకప్ వేసినట్టు మెరుస్తుంది చూడు, ఇది మన శ్యామల కట్టింది. వాళ్ళకి నేనంటే ఎంత అభిమానము.
మరి ఇది
నేను చెప్పను రా, నేను చెప్పను రా,
అన్న చెప్పన్నా, అన్న అన్న చెప్పన్నా, ఎందుకన్నా అలా చేస్తావు?
ఎవరికి చెప్పరని ఒకటి అంటే నాకు రాఖీ ఎవరు కట్టరేమోనని నేనే ఒక రాఖీ కట్టుకున్నా.
అటు అన్న ఎందుకే అన్న మనకు 11 వచ్చాయి అన్న. ఇదంతా కాదన్న, మరి రక్షాబంధన్ రోజు షర్మిలకు వచ్చి కట్టలేదని ఏం బాధగలేదా అన్న?
ఎందుకు లేదురా, నా చెల్లొచ్చి రాఖీ కడితే డబ్బులు ఇద్దామని డబ్బులు కూడా రెడీ చేసుకున్నాను రా.
నువ్వా?
అవునరా,
ఎన్ని కోట్లు ఇస్తాడు, ఎంత ఇస్తావు చెప్పన్నా?
ఆమె నా పంచ ప్రాణాలు రా. 5 రూపీ. అరే ఒక్కసారి అవినాష్ గారు చూడరా ఎట్లాంటి పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. మనం చేసి బయట జనానికి హార్ట్ అటాక్తో చచ్చిపోయాడని చెప్పాం బాబాయ్ని. ఒకవేళ బాబాయ్ బతికే ఉండుంటే అవినాష్ చేసే ఈ పర్ఫార్మెన్స్ చూసి ఇప్పుడు హార్ట్ అటాక్తో చచ్చిపోయేటోడ్రా.
అలా జరుగుంటే ఎంతో బాగుండేది అన్న.
అవునరా,
మీరు గొడ్డలు పట్టుకోవాల్సిన అవసరం ఉండేది కాదు, మీ చేతికి బ్లడ్ అంటేది కాదు.
ఎలా ఉంటాడు అవినాష్? నాకంటే హైట్ ఉంటాడు, పర్సనాలిటీ బాహుబలిలో ప్రభాస్లా ఉంటాడు. ఇప్పుడు చూడు గోడ మీద పాకే బలిలా ఉన్నాడు. ఆ పోలీసులు లాక్కుపోతా ఉంటే.
పోలీసులు లాక్కెళ్ళకపోతే మీరు పోలింగ్ బూత్లోకి మనుషులు పంపించి ఓట్లు గుద్దించి ఎంత చేసేవాళ్ళన్నా?
ఇప్పుడు అదంతా లేదురా, మారిపోయాం.
మారిపోలేదన్నా, పారిపోయారు. బాబాయ్ హత్య కేసులో అవినాష్ వేసిన బెయిల్ పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసిందన్నా.
కొట్టేశారా? ఇంకేముంది, నా తల తీసుకుపోయి గోడ కొట్టుకోవాలి.
అయినా అవినాష్ బెయిల్ కొట్టేస్తే నీకెందుకు టెన్షను?
నీకు తెలియదులేరా, గొడ్డలి గొడ్డలి పట్టుకున్న చేతికి ఉన్న కనెక్షను, అందుకే ఈ టెన్షను.
అన్నా అక్కడ చూడన్నా, బాబు గారికి రోబో కూడా నమస్కారం చేస్తుంది.
అదే మనం పోతేరా.
రోబో దాకా ఎందుకన్నా, రోడ్డు మీద బాబు అనే కుక్క కూడా పట్టించుకోదు. అన్న కుక్క అంటే ఓ విషయం గుర్తొచ్చిందన్నా, ప్యాలెస్లో ఎలుకున్నందుకే దాని మీద కోటు వేసావు, అదే ఎలుక ప్లేస్లో కుక్కుంటే?
ఏంట్రా అది? ఎలకట్టే కుక్క పెద్దది కదరా, బడ్జెట్ పెరిగేది, 10 కోట్లు వేసేటోళ్ళం.
అన్న అక్కడ చూడన్నా, టాటా కంపెనీని మంగళగిరికి తీసుకొచ్చారు బాబుగారు.
ఇంకే నెక్స్ట్ ఎలక్షన్కి మనకు కూడా జనాలు టాటా చెప్పేసే టైం దగ్గర పడింది అనమాట. ఏందిరా ఇదే, టాటా రాష్ట్రానికి రావడం ఏంటి, టీసీఎస్ రావడం ఏంటి, ఇదంతా తలుసుకుంటుంటే ఒక్కోసారి రాష్ట్రం ఏమైపోతుందని భయం వేస్తూ ఉంది.
ఏముందన్న, అభివృద్ధిలో ముందుకెళ్తుంది.
అలా వెళ్ళకూడదనే కదరా 5 సంవత్సరాలు బాగా కష్టపడింది.
అవునన్నా, చాలా బాగా కష్టపడి రాష్ట్రాన్ని డెవలప్ కాకుండా చేసావు. పానీపూరి బండి, ఫాస్ట్ ఫుడ్ బండి, గప్చుప్ బండి అంత చీప్ చేసావు కాబట్టి ఇప్పుడు 11 వచ్చి ప్యాలెస్లో గప్చుప్ అయిపోయావు.
ఇప్పుడు చూడరా నా డైరెక్షన్లో శ్యామల ఎలా యాక్ట్ చేస్తుందో. Camera action.
నిన్నటికి నిన్న మీరు అమలుపరిచిన బస్సు పథకం కూడా చూసాం కదా. ఫ్రీ ఫ్రీ అన్నారు, డబ్బులు తెచ్చుకోకుండా టికెట్ కొనుక్కోవడానికి వస్తే అయ్యో ఇది ఫ్రీ కాదమ్మా అంటారు అక్కడ వాళ్ళు. మళ్ళీ వాళ్ళు వెళ్ళి డబ్బులు తెచ్చుకుని టికెట్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి.
ఇది అబద్ధం అని అందరికి అర్థమయ్యేలా స్క్రిప్ట్ చదివినప్పుడే అనుకున్నా అన్న నువ్వు రాసి పంపించావని.
ఏంట్రా అబద్ధము? పర్ఫెక్ట్గా చదివింది.
అబద్ధం ఏంటన్నా, అక్కడ ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు ఫ్రీ బస్సుల్లో ఆడవాళ్ళందరూ చాలా హ్యాపీగా తిరుగుతుంటే ఇవేం మాటలన్నా? అయినా అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలన్నా, వెతికి మరీ పట్టుకొని రోడ్డు మీద ఉతికేలా ఉండొద్దు.
కొడతారంటావా?
ఒక్కసారి ఆమెను ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీదకి వెళ్ళమనన్నా, అక్కడ ఆడవాళ్ళందరూ ఆమె మేకప్ వేసుకునే ముఖం మీద మట్టి జల్లి మడతపెట్టి కొడతారన్న.
ఒకసారి చూడరా, నా గురించి గొప్పగా చెప్తుంది.
రాష్ట్రం బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవ్వాలి అని ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఈ రోజున చిన్న పిల్లల దగ్గర నుంచి, అంటే అప్పుడే ఓటు హక్కు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి కూడా రెడీగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామా అని.
ఆ పిల్లలు పెద్దగా అయ్యి నీ ఎంబడ పడతారన్న, కానీ ఓటేయడం కాదు, జాబ్ క్యాలెండర్ ఇస్తాను అబద్ధం చెప్పినందుకు నీకు గ్యాప్ లేకుండా కొడతారన్న.
నీ డబ్బులన్నీ దొరికిపోయినాయి.
కొన్ని కోట్ల రూపాయలు రా, ఎలా దొరికినాయిరా?
కష్టపడి సంపాదించినోడు కూడా అంత ఫీల్ అవ్వడు కదన్నా. కొట్టేసిన డబ్బులకి ఎందుకన్నా గిలగిల కొట్టుకుంటున్నావు?
ఏదైనా డబ్బులు డబ్బులే కదరా.
వెంకటేష్ నాయుడు తెలుసా అన్న?
అది ఎవరో నాకు తెలియదు కదరా.
సంబంధం లేకపోతే నీతో దిగిన ఫోటోలు ఎందుకు ఉన్నాయన్నా?
దాన్ని పోయే ప్రతి ఓడు నాతో ఫోటో దిగుతారా? అంత మాత్రానికి నేను తెలుసా?
దాన్ని పోయేవాడితో దిగినట్లేదన్నా, మీ దాన్ని పోయేవాడితో దిగినట్టుంది. చెవిరెడ్డికి బాగా కావాల్సినోడన్నా, నీకు తెలిసే ఉంటుందన్నా.
ఏం పేరు అన్నావురా?
వెంకటేష్ అన్న.
ఆ వెంకటేశ్వర స్వామి నాకు 11 ఇచ్చాడు. ఈ వెంకటేశుడు ఏం చేశాడు?
10 మంది కనిపించేలాగా కొట్టేసిన డబ్బుల్ని వీడియో తీసి పెట్టాడన్నా.
ఎవరైనా గొంతు కోసేసి గొడ్డలి చేతిలో పట్టుకొని తిరుగుతారా? అలాగే కొట్టేసిన డబ్బులు వీడియో తీసి పెట్టుకుంటారా?
క్లారిటీ కోసం వీడియో తీసి నీకు పంపించుంటాడన్న.
నాకు ఫోనే లేదు, నాకు సంబంధమే లేదు.
స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా.
ఒక్కసారి ఇప్పుడు మొహం చూడమ్మా, రహస్య స్నేహితుడు కాదు అసహ్య స్నేహితుల్లా ఉన్నాడు. బంగారం కనిపించేలా వేసుకొని తిరుగుతా ఉన్నారు.
నువ్వంటే లెక్కల మీద సంపాదించిన డబ్బులన్నీ తీసుకెళ్లి బంగారం రూపంలోకి మార్చి కనపడకుండా దాచుకుంటావు. కష్టపడిన సొమ్ము బంగారం కొనుక్కొని మెల్ల వేసుకొని చూపించుకుంటూ తిరుగుతాం, తప్పేంటి?
ఒకప్పుడు ఫ్యాన్ గాలి కింద కూర్చునేవాళ్ళు, ఇప్పుడు బయట గాలికి తిరుగుతూ ఉన్నారు.
ఫ్యాన్ కింద ఉంటే ఫ్యాన్ ఎప్పుడు మీద పడుద్దా అని భయపడి చచ్చేవాళ్ళం. ఇప్పుడు హాయిగా చల్లగాలికి పిల్లగాలికి ఒకరి మీద ఒకరు పడి.
మేము ఓపెన్ హార్ట్ అండి, ఫ్రీగా ఉంటాం.
ఓపెన్ హార్ట్ గురించి ఎందుకురా? ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకునే టైంలో
అయినా మా గురించి మాట్లాడడానికి మీరెవరు?
నేను జైలుకి వెళ్తున్నా, నాకేం బాధ లేదురా. నా చెల్లి నా తల్లి ఎంత విలువెల్లాడిపోతున్నాడో అది ఆలోచించుకుంటేనే బాధగా ఉందిరా.
ఇది అస్సలు అవ్వదన్న. అన్న మామూలుగా తెలంగాణలో బోనాలు చేస్తారన్న, ఆంధ్రాలో చేస్తారా? కానీ నువ్వు కోర్టు బోన్ ఎక్కగానే మీ కన్న తల్లి, నీకు రాఖీ కట్టిన చెల్లి ఇద్దరు కలిసి బోనాలు చేసుకుంటారన్న ఆంధ్రాలో.
నేను జైలుకి వెళ్ళిపోతే నా కార్యకర్తలు ఎంత బాధపడతారా. ఒక్కొక్కరు కంటాలు కోసుకుంటారు, నిప్పెలిగించుకుంటారు, ఆహుతి చేసుకుంటారా.
ఊరుకో అన్నా, నువ్వు జోక్ చేయకు. వాళ్ళు ఏం అలా చేయరన్నా. నువ్వు జైలుకు పోతానంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నావు తెలుసా? ఒకసారి అక్కడ చూడు.
జగన్ గారిని అరెస్ట్ చేస్తా ఉన్నారు. అరెస్ట్ చేస్తే చేసుకొని ఉంటాడయ్యా, లోపల ఉంటాడు. అంతకు ముందే ఉన్నాడు 16 నెలలు, ఇప్పుడు కొత్త ఏం కాదు జగన్ జైలు.
కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కాదురా, మన ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు మన ప్రభుత్వంలో మన పనితీరు చూసి అయ్యో అలాంటి వ్యక్తికి ఇలా జరిగిందా అని చెప్పి బాధపడతారా.
నీ ఎక్స్పెక్టేషన్లో నా ఎగ్ పఫ్. ఒకసారి నీ ప్రభుత్వంలో పనిచేసిన అధికారి ఏమనుకుంటాడో విను.
అప్పటికి ఇప్పుడు కంపారిజన్ ఎలా ఉంది సార్?
ఇప్పుడే బాగుంది. ఇంకా వర్క్ చేసే వాళ్ళకు అవి ఇవి ఇబ్బందులు ఎదురయ్యేటివి నాకు. ఇప్పుడు ఇంకా చేస్తా ఉంటే కూడా చేయమని, బాగా చేయమని నన్ను ఎంకరేజ్ చేస్తా ఉన్నారు.
అయిపోయి.